Akhanda two movie crazy update Nandamuri ఫ్యాన్స్కు full మిల్సే. తెలుగు సినీ చరిత్రలో కొన్ని కలయికలు కేవలం పేర్లు కావు, అవి బాక్సాఫీస్ వద్ద సునామీలను సృష్టిస్తాయి. అలాంటి అరుదైన కలయికలు నటసింహం నందమూరి బాలకృష్ణ, మాస్ దర్శకుడు బోయపాటి శ్రీనులది. వీరిద్దరి కాంబినేషన్లో గతంలో వచ్చిన ప్రతి చిత్రం అఖండ విజయం సాధించి ప్రేక్షకులకు మరపురాని అనుభూతిని అందించింది. ఇప్పుడు ఆ అద్భుతమైన విజయాన్ని కొనసాగిస్తూ వారిద్దరూ మరోసారి అఖండ టూ చిత్రంతో సినీ ప్రియుల ముందుకు రాబోతున్నారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ సినిమా అఖండకు సీక్వెల్గా తెరకెక్కుతోంది. అఖండ చిత్రంలో ఆధ్యాత్మిక నేపథ్యం బాలయ్య పవర్ఫుల్ అఘోర పాత్రను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళేలా ఈ తాండవం ఉండబోతోందని సినీ వర్గాల టాక్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ప్రతిరోజు కొత్త కొత్త రికార్డులను సృష్టించేలా చిత్రీకరణ సాగుతోంది. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి రోజు వన్ ఆర్ టూ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.